హాయ్ ఫ్రెండ్స్, మసాలా నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, 2 ఆనియన్స్, ఒక టమాటో, ఒక క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకోండి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. క్యాప్సికమ్, ఒక క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్న, ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యాప్సికమ్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేయండి. తర్వాత క్యాబేజీ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, లేదు మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటట్టు ఉంటే ఇంకొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఆనియన్స్, 2 ఉల్లిపాయలు, ఒక టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, అలాగే ఎమ్మీగా కూడా ఉంటుంది. చూడు, మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నా. ఉప్పు, సాల్ట్, కారం, chilli powder, red chilli powder తగినంత. మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. ఎందుకంటే నూడిల్స్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే చికెన్ మసాలా, వేసుకొని మిక్స్ చేయండి. అలాగే బ్లాక్ పెప్పర్, చెప్పాను కదా కొంచెం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోవాలని. నాకెందుకో తక్కువగా అనిపించింది, ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోండి. బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. నూడిల్స్ బాయిల్ చేసేటప్పుడు కూడా ఎక్కువ బాయిల్ చేయకోకుండా చూసుకోండి, లేదంటే ఎక్కువగా ఉడకడం వల్ల నున్నగా అంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. కాబట్టి అలా కాకుండా చూసుకోండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత yummy and tasty masala noodles.